Welcome to N R news. Kogili Jayaramareddy సేవా సంస్థ చైర్మన్ సురేష్ రెడ్డి శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత I camp కోటలో జరిగింది. శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి ఉచిత క్యాంపును పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ క్యాంపును ప్రగతి విద్యా సంస్థల చైర్మన్ పసుపులేటి కిషోర్ విద్యా సంస్థల్లో ప్రారంభించడం జరిగింది.
డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు.
షుగర్ కానీ బీపీ కానీ ఏమైనా ఉన్నాయా తాత? దేనికైనా మందులు వాడుతున్నావా?
నిలబడలేకుండా పోతుంది. అందుకే ఒళ్ళు అంత లావు అయ్యి అన్ని రోగాలు వస్తాయి. వేస్తే కూర్చుంటారు వచ్చి అక్కలు బాగా. మళ్ళీ కవర్లు రిజర్వేషన్.
వి రమణయ్య,
కూర్చోండి, లేండి. ఆ పిల్లల మీద పోయి కూర్చోండి.
ఎం నాగేశ్వరరావు.
కృష్ణ.
అందరికీ నమస్తే అండి. మేము అమ్మ ఫౌండేషన్ నుంచి బాలాజీపాలెం సార్. ఇది సార్ వాళ్ళు మాకు వన్ వీక్ ముందే ఇక్కడ ఫౌండేషన్ ఇది క్యాంప్ జరుగుతుంది, మీ ఫౌండేషన్ నుంచి ఎవరినైనా తీసుకురమ్మని చెప్పారు. మేము వాళ్ళు ఫాలో వల్లే మేము ఒక twenty mem twenty five members తీసుకొచ్చాను. వాళ్ళు ఒక వారం నుంచి పృథ్వీ గారు వాళ్ళందరూ మాకు సహకరించారు సార్. వాళ్ళు మాకు కాల్ చేసి మేడం ఎంతమంది వస్తున్నారు, వాళ్ళకి ఎంత ఫుడ్ కావాలి ఏందని వాళ్ళు ముందు నుంచి మమ్మల్ని ఫాలో అప్ అయ్యారు. ఇక్కడికి వచ్చినా కూడా రిసీవింగ్ బాగుంది. వాళ్ళు ఇవే కాదు సార్, చాలా అంటే చాలా వరకు క్యాంప్స్ పెట్టి I camps పెడుతున్నారు. కొన్ని అంటే పేదవాళ్ళకి సహాయం చేస్తున్నారు, ఈ ఫౌండేషన్ కొంచెం బాగా ఎదిగి వీళ్ళ వల్ల కొంతమంది పేదవాళ్ళు సహాయపడతారని నేను ఆశిస్తున్నాను sir. Thank you very much sir.
Kovili Jayaram Reddy సేవా సంస్థ అనే మా సంస్థ కోటపోలూరు, సూళ్లూరుపేట మండలానికి సంబంధించినది. ఇప్పటికీ దాదాపు పన్నెండు ఐ క్యాంపులు నిర్వహించాం. సూళ్లూరుపేట, సత్రం, నాయుడుపేట, మల్లం, కోట మండలాల్లో. ఇది కోటలో ఇది మా సంస్థ తరఫున జరిగే రెండవ I camp. ఈ ప్రగతి స్కూల్స్ యాజమాన్యం మా సహకరించడంతో పాటు అరవింద్ వారి సహకారంతో ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నాం. దీన్ని కోట తదితర ప్రాంతాలు కోట మరియు తదితర ప్రాంతాల ప్రజలు ఉపయోగించుకొని.